అయితే 'శ్రీరస్తు శుభమస్తు' అనే సాంగు అది ముప్పై ఏళ్ళు అంత అయినట్టుంది. బట్ ఇప్పటికీ కూడా ఏ పెళ్లి క్యాసెట్ అయినా, ఏ పెళ్లి వీడియో అయినా చూస్తే ఆ సాంగ్ లేకుండా ఫినిష్ కాదది.
ఫినిష్ కాదు.
సో, మరి అంత సింపుల్‌గా చేసిన ఆ సాంగ్ ఎక్స్‌పీరియన్స్ ఏంటండి? ఆ సాంగ్ చేసేటప్పుడు? నాకు నాకు తెలిసిందేంటంటే ఎవరో మేనేజర్ వచ్చి ఒక రెండు వందల మంది లిస్టు అయన్నీ చెప్తే, ఆ బాపు గారు అయన్నీ కొట్టి పడేసి క్లోజులు పెట్టి మేనేజ్ చేసి తీశారని చెప్పి అన్నారు.
ఎస్ సార్,
సో, మీ ఆ సాంగ్ ఎక్స్‌పీరియన్సెస్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఆ సాంగ్ వన్ అండ్ హాఫ్ డేలో ఫినిష్ చేశారండి.
One and half day.
One and half day.
Okay.
అదేంటంటే బాపు గారే మొత్తం తీసేశారు ఆ సాంగ్ మొత్తం.
హ్మ్.
అసలు ఎంత న్యాచురల్గా అంటే అది స్క్రీన్ మీద ఫస్ట్ అప్పట్లో రష్ వచ్చినప్పుడు, ఇప్పుడంటే మానిటర్ ఉంది, ఎదురుగా కూర్చొని రీషూట్లు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందులో మిస్టేక్ ఏంటంటే ఆడవాళ్ళకి ఎడం పక్కన పెడతాము చుక్క, కుడి పక్కన
హ్మ్. కుడి పక్కన మగవాళ్ళకి, ఆడవాళ్ళకి కుడి పక్కన, మగవాళ్ళకి ఎడమ పక్కన అనుకుంటా I think.
ఏదో మొత్తానికి.
హ్మ్. హ్మ్.
అది ఏమైందంటే నేను లంచ్ బ్రేక్లో ఏం చేశానంటే బాబు గారికి రియల్గా కాటికి పెట్టాలి, మనకు కొద్దిగా తెలివితేటలు కదా, ఆనా మళ్ళీ మా మేకప్ మ్యాన్ని అది తుడుచుకుంటే మళ్ళీ మరకలు పడుతుంది, ఇలా బ్లాక్ స్టిక్కర్ తీసి పెట్టాను.
హ్మ్. హ్మ్. స్టిక్కర్ పెట్టారా? హ్మ్.
లంచ్ టైంలో లంచ్ అయిపోయింది, టచ్అప్ చేసుకుంటూ అటు ఉండాల్సిన పొరపాటున ఆపోజిట్లో పెట్టేశారు, స్టిక్కరే కదా.
హ్మ్. ఓకే.
తీరా అన్నీ ఆయన క్లోజప్స్ అన్నీ తీసుకున్నారు. రష్లో చూస్తుంటే ఏంటంటే ఈ అమ్మాయికి బుగ్గ మీద అది ఆ చుక్క ఒక దాంట్లో రైట్ ఉంది, ఒక దాంట్లో లెఫ్ట్ ఉంది ఏంటండి అని.
<chuckles>
నేనైతే వణికి, అప్పట్లో ఫిల్మ్ ఎంత కాస్ట్ కదండి.
అవును. చాలా కాస్ట్.
ఆ, నాకేంటి చూసినాక పిలవండి మాధవరావు గారిని, అమ్మాయి మేకప్ మ్యాన్ పిలవండి అని అన్నారు.
<chuckles> హ్మ్.
మేకప్ మేకప్ మ్యాన్ వెళ్ళినాక ఏంటంటే ఇంత అనుభవం ఉన్న వాళ్ళు ఇలా పెట్టారు ఏంటండి అని మళ్ళీ ఇమీడియట్గా షార్ట్స్ క్లోజప్స్ తీశారండి.
మళ్ళీ తీసారా?
ఆ, మళ్ళీ తీశారు.
హ్మ్. మార్చి. ఓకే.
సో అసలు ఎంత న్యాచురల్గా అంటే అది చేసేటప్పుడు మనకి తెలియలే, ఏ- ఆ సాంగు చరిత్ర ఉన్నంత వరకు ఉండిపోతుంది, అంత అర్థం ఉంటుంది అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అంత భావోద్వేగంగా అంత అందంగా చూపిస్తారని అప్పుడు తెలియలేదండి.
హ్మ్.